వ్యక్తిని తీసుకొచ్చి అది మన బలం, అదే మన బలం. మీరు గుర్తుపెట్టుకోండి, అదే మన ఐక్యత, అదే మన ఐక్యత.
జిందాబాద్ పోతిన మహేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ పోతిన మహేష్ గారి నాయకత్వం.
మనం ఇదే ఐక్యత ప్రదర్శన చేయాలి, ఇదే ఐక్యత ప్రదర్శన చేయాలి, చూపించాలి. చూపించకపోతే మన ఉనికికే ప్రమాదం వస్తుంది. మీ అందరికీ చెప్తాను, మన ఉనికికే ప్రమాదం వస్తుంది. ఒక్క 2 రోజుల్లో లేక 3 రోజుల్లో చిన్న చిన్న ప్రలోభాలకి చెట్టుకొకల్ని పుట్టకొకల్ని చేసేస్తాం. అది మాత్రం గుర్తు, చెట్టుకొకల్ని పుట్టకొకల్ని చేస్తాం. ఒక్కసారి పచ్చ నోటి మీద చెయ్యేస్తే వంగిపోయినట్టే గుర్తుపెట్టు. ఇప్పుడేమో కొత్తగా పదవి ఇస్తారు తీసుకొచ్చి, ఇవ్వడానికి ఏమున్నాయి, ఇవ్వడానికి ఏమున్నాయి? పదవే ఎలాగో రాదు. ఇప్పుడు పదవులేమే రావు. పదవులు రానప్పుడు నెక్స్ట్ ఏముంటుంది? ఇంకా సంచి. సంచి ఏమైనా మనకు ఒక్కోడికి లక్ష ఇస్తారా? ఎవరు కదా అనుకుందాం, జనరల్గా జస్ట్ ఉండదు కదా. మనం ఆ మాత్రం దానికి పెంటవ్వాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఆ వనరులన్నీ నేను సమకూరుస్తానని కూడా చెప్తున్నాను. ఇన్నాళ్ళు చేశా, ఇప్పుడు చేస్తా, ఇప్పుడు చేస్తా, నిలబడాలన్నదే నా ఉద్దేశం. కానీ ఖచ్చితంగా మీరందరూ సహకరిస్తారని నేనైతే అనుకుంటున్నా. 1-2 రోజుల్లో, 1-2 రోజుల్లో, రేపు కాకపోతే ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ మంచి సమావేశం ఏర్పాటు చేసుకుందాం, మనందరం మాట్లాడుకుందాం, మీ అందరి నిర్ణయం తీసుకుందాం. నేను ఎవరిని ఒత్తిడి చేయను, ఎవరిని ఒత్తిడి చేయను, నిర్బంధించను, ఒత్తిడి చేయను, నిర్బంధించను. కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుంటా ప్రయాణం చేస్తా, కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుంటా ప్రయాణం చేస్తా. నేను కూడా ఎక్కువ మంది ఎందుకు మాట్లాడించలేకపోయానంటే, వాళ్ళ ఎన్నికల కమిషన్ కూడా మనం పర్మిషన్ పెడితే ఎక్కడో సానుకూలంగా మనం సహకరిస్తామని పోలీసు వాళ్ళు కూడా పాజిటివ్గా రాశారు, సహకరిస్తారు, మహేష్ చెప్తే సహకరిస్తాడు. అందుకనే 10 నుంచి 12 వరకే అనుమతి ఇచ్చారు. కాబట్టి మరి ఒక 10 నిమిషాలు పోకుండా పర్లా, గంటలు గంటలు ప్రొలాంగ్ చేస్తే రేపు మళ్ళీ పర్మిషన్ పెడితే ఇచ్చే పరిస్థితే ఉండదు. సాయంత్రం 6 నుంచి 7:30 వరకు కూడా జనసేన పార్టీ తరఫున ప్రచారం చేయాలని ఒక నిర్ణయం ఉంది. 6 నుంచి 7 వరకు కూడా ప్రచారం చేయాలని ఒక నిర్ణయం ఉంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలని మేము కాస్త 3-4 గంటకి తెలియజేస్తాం. ఒకవేళ ఉందంటే ఖచ్చితంగా అక్కడికి వద్దురు కానీ, ఉందంటే వద్దురు కానీ, లేదంటే ఇవాళ చేసే నిరసన దీక్షని ఇంతటితో 12 వరకే టైం ఇచ్చారు ఎన్నికల కమిషన్ వాళ్ళు. మీకు ఆ లెటర్ కూడా పెడతా, కావాలంటే వాట్సాప్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంతటితో ఈ దీక్షని ముగిస్తున్నాం. ఈ రోజుకి ముగిస్తున్నాం. మీరందరూ కూడా చిన్నపాటి లంచ్ అరేంజ్ చేసాం, మీరందరూ కూడా ఫోన్ చేయండి, మీ అభిప్రాయాలు ఇక్కడ షేర్ చేసుకోండి. దీక్షకు మాత్రమే వెళ్ళండి, మిమ్మల్ని ఇక్కడ ఎవరు కూర్చోవద్దని కానీ, మాట్లాడుకోవద్దని కానీ, అభిప్రాయాలు చెప్పొద్దని కానీ రెస్ట్రిక్షన్స్ రెస్ట్రిక్షన్స్. కాబట్టి నా మాటలన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకుంటారని భావిస్తా, ముగింపు వాక్యాలు కూడా ధనుశంకర్నే ముగించాలని కోరుకుంటాను.